Hello cuties, welcome to Million Telugu quotes. Phone ring అవ్వడంతో ప్యాంట్లో నుంచి తీసి అవి ఫోన్ అని చూసి సైలెంట్లో పెట్టేసి ప్యాంట్లో పెట్టుకున్నాడు మహి. దానితో మళ్ళీ ఫోన్ చేసింది అవి. మళ్ళీ ఫోన్ తీసి ఈసారి మొత్తానికి ఫోన్ సైలెంట్లో పెట్టేసి మనుని కూర్చోపెట్టి తను కూడా కూర్చున్నాడు మహి. వెయిటర్ వచ్చి ఫుడ్ ఆర్డర్ తీసుకొని వెళ్ళాడు. మహి కొంచెం టెన్షన్గా ఉండటం చూసి ఇంపార్టెంట్ కాల్ అయితే లిఫ్ట్ చేసి మాట్లాడండి మహి గారు అని అంది మను. It's okay మను, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను అని అన్నాడు మహి. ఈలోపు ఫుడ్ రావడంతో ఇద్దరూ భోజనం చేశారు. చెయ్యి వాష్ చేసుకొని రాగానే నిన్ను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు మహి. పర్వాలేదు మహి గారు, నేను ఆటోలో ఇంటికి వెళ్ళిపోతాను. మీరు ఆఫీస్కి వెళ్ళండి అని అంది మను. వద్దు, నేను డ్రాప్ చేసి వెళ్తాను. ఫోన్ దగ్గర పెట్టుకో, అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండు అని చెప్పాడు మహి. సరే అన్నట్లుగా తల ఊపింది మను. హోటల్లో నుంచి బయటకు వచ్చి కారులో కూర్చోగానే కార్ ఇంటివైపు పోనిచ్చాడు మహి. ఈ విషయం ఏంటో తెలుసుకోవాలని ఆ కారు వెనకే వెళ్ళింది అవి. కార్ వాళ్ళ ఫ్లాట్ దగ్గరకు వెళ్ళగానే మను దిగి లిఫ్ట్ దగ్గరకు వెళుతూ ఉండగా అవి కార్ దిగి రావడం చూసి మహి షాక్ అయ్యాడు. అవి నువ్వు ఇక్కడ అని అన్నాడు మహి ఆశ్చర్యంగా చూస్తూ. హా నేనే, నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని అంది అవి కోపంగా చూస్తూ. హా ఎక్స్పెక్ట్ చేయలేదని అస్సలు కంగారు పడకుండా కూల్గా చెప్పాడు మహి. అక్కడ అవనికని చూసి లిఫ్ట్లోకి వెళ్ళబోయేది కాస్త అక్కడే ఆగిపోయింది మను. నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు ఎందుకు అని అడిగింది అవి. కొంచెం బిజీగా ఉన్నాను అందుకే అన్నాడు మహి. ఎక్కడ బిజీగా ఉన్నావు? అమ్మాయిలతో రెస్టారెంట్స్ చుట్టూ తిరుగుతూనా అని అడిగింది అవనిక మనువైపు మహి వైపు మార్చి మార్చి చూస్తూ. హా తనకి హెల్త్ బాగోలేదు అందుకే అని అన్నాడు మహి. తనకి హెల్త్ బాగోకపోతే నీకేంటి బాధ? దానికి నా ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏం సంబంధం అని అడిగింది అవనిక సీరియస్గా చూస్తూ.
మీరు లోపలికి వచ్చి మాట్లాడుకోండి ప్లీజ్. ఫ్లాట్లో అందరూ ఇటే చూస్తున్నారు అని అంది మను. కింద జిమ్ లోంచి తొంగి తొంగి చూస్తున్నారు లేడీస్ని చూస్తూ. నువ్వు లోపలికి వెళ్ళు మను అని అన్నాడు మహి. ఫ్లాట్ కీస్ మీ దగ్గరే ఉన్నాయి మహి గారు, నేను నా బ్యాగ్ తీసుకోలేదు అని అంది మను. తన దగ్గర ఉన్న కీస్ ఇవ్వబోయాడు మహి. వెయిట్, నీ ఫ్లాట్ కీ తనకి ఎందుకు ఇస్తున్నావు? అంటే తను నీతోనే నీ ఫ్లాట్లోనే ఉంటుందా అని అడిగింది అవి. హా అవును, నువ్వు ఇంటికి వెళ్ళు అవి, నేను సాయంత్రం అన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అన్నాడు మహి. ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తావ్? సాయంత్రం నువ్వు వచ్చే వరకు నన్ను టెన్షన్తో చచ్చిపోమంటావా అని కోపంగా అడిగింది అవి. అందరూ వాళ్ళ వైపే చూడటం చూసి, ప్లీజ్ ఇవే మాటలు ఇంట్లో కూర్చొని కూడా మాట్లాడుకోవచ్చు కదా, అందరూ ఇటే చూస్తున్నారు అని అంది Manu. Will you please shut up అని అంది మను అవి మను వైపు కోపంగా చూస్తూ. అవి అని కోపంగా అరిచాడు మహి. వాట్? ఇక్కడ నా గుండె మండిపోతుంటుంటే నీకు ఈ మేడం గారి గురించి చింతగా ఉందా అని అడిగింది అవి. ఓ ప్లీజ్ అవి, ఊరికే సీన్ క్రియేట్ చేయకు, నీ గుండె మండే అంతగా అక్కడ ఏమీ లేదు అని అన్నాడు మహి. నేను సీన్ క్రియేట్ చేస్తున్నానా? వారం రోజుల నుంచి కలవకుండా, నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా నువ్వు ఎవరితోనో తిరుగుతుంటే అది నా కళ్ళతో చూసినా కూడా మౌనంగా ఉండమంటావు అంతేగా అని అంది అవి. చెప్పాను కదా తనకి హెల్త్ బాగోలేదని, అందుకే కలవలేకపోయాను అని అన్నాడు మహి. మళ్ళీ అదే మాట, తనకి హెల్త్ బాగోకపోతే నీకేంటి అంటూ మను వైపు చూసి మెడలో నల్లపూసలు మంగళసూత్రాలు కనిపించడంతో అది తన హస్బెండ్ చూసుకుంటాడు, లేదంటే తన ఫ్యామిలీ చూసుకుంటుంది, మధ్యలో నీకేంటి అని అడిగింది అవి. అందుకే కదా నేను చూసుకుంటుంది, మను నా భార్య, she is my wife అన్నాడు మహి. ఆ మాట వినగానే అప్పటి వరకు తల వంచుకొని నిలబడిన మను ఒక్కసారిగా తలెత్తి మహి వైపు చూసింది. నోట మాటలు లేకుండా ఫ్రీజ్ అయిన అవిని చూసి, సారీ అవి, నేను నీకు ఈ విషయం చెప్పలేదు. నేను ఇండియా వచ్చిన రెండో రోజే నాకు పెళ్ళయింది అని అసలు విషయం చల్లగా చెప్పాడు మహి. అంటే ఇన్ని రోజులు నీకు పెళ్ళైన విషయం దాచి నన్ను చీట్ చేస్తున్నావన్నమాట. నీకు పెళ్ళైతే మళ్ళీ నన్ను ఎందుకు వెతుక్కుంటూ వచ్చావు? ఇప్పటి వరకు నాకు చెప్పకుండా ఎందుకు దాచావు? You are a cheater, fraud అని ఏడుస్తూ మహీని కొట్టి, అవి నేను చెప్పేది విను అని మహి పిలుస్తున్నా వినిపించుకోకుండా పరిగెత్తుకుంటూ తనకు కారు దగ్గరకు వెళ్ళి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవనిక. ఇదంతా చూస్తున్న మను ఇది కూడా తన వల్లే అన్నట్లుగా లోలోపల బాధపడటం మొదలు పెట్టింది. ఆ బాధతోనే మహి వైపు చూసింది. అవి కోసం 4 అడుగులు ముందుకు వేశాడు. కానీ వెనుక తనతో 7 అడుగులు వేసిన మను నిలబడి ఉందని గుర్తుకు రాగానే ఐదో అడుగు వేసే అవి కోసం వెళ్ళలేకపోయాడు. ఎంతైనా ప్రేమించడం హృదయం కదా. అవనిక కన్నీళ్లు చూసి లోలోపల చాలా బాధగా ఉన్నా తన కన్నీళ్లు తుడవలేని అసహాయ స్థితిలో ఉన్నందుకు తనని తానే తిట్టుకున్నాడు. 5 నిమిషాలు అవి వెళ్ళిన వైపే చూస్తూ తరువాత తేరుకొని వెనక్కి తిరిగాడు మహి. ఇదంతా తన వల్లే అని తిడతాడని భయం భయంగా చూసింది మను. నువ్వు లోపలికి వెళ్ళు మను, కీస్ నేను రాత్రికి తీసుకుంటాను అని చెప్పి కారులో కూర్చున్నాడు మహి. ఎంత జరిగినా తనని ఏమీ అనకపోవడంతో మహి వైపు ఆశ్చర్యంగా చూసింది మను. తన వైపే చూస్తున్న మనుని చూసి వెళ్ళు అని అంటూ లిఫ్ట్ వైపు చేయి చూపించాడు మహి. మను మెల్లగా నడుచుకుంటూ లిఫ్ట్లోకి వెళ్ళి మొదట్లో మహి ఫణిలాగా కాదని, చాలా కోపిష్టని, కేర్లెస్ పర్సన్ అని ఇంకా అవేవో అనుకుంది. కానీ తన అభిప్రాయాలన్నీ తప్పని, ఎక్స్ప్రెస్ చేసే విధానం వేరే అయినా మహి కూడా చాలా కేరింగ్ పర్సన్ అని ఇప్పుడిప్పుడే అర్థం అవ్వడంతో మహి బాధ కూడా అర్థం అవ్వడం మొదలైంది. I am sorry Mahi గారు, మీ లైఫ్ నా వల్లే పాడయింది. ఇప్పుడు మీ ప్రేమ కూడా నా వల్లే దూరం అయ్యే పరిస్థితులు వచ్చాయి. కానీ నేను కలలో కూడా మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకోలేదు. అయినా ఇలా జరిగిపోతున్నాయి. బహుశా నేను నష్టజాతకురాలిని అనుకుంటూ మహి గారు నాతో ముడిపడినందుకు నా జాతకం మీకు కూడా అంటుకున్నట్లు ఉంది అని ఏడుస్తూ లిఫ్ట్ డోర్ ఓపెన్ అవగానే కళ్ళు తుడుచుకొని కాలు విపరీతమైన నొప్పిగా ఉన్నా వేగంగా నడుచుకుంటూ ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోయింది. 7 నెలల నుంచి ఒకే దగ్గర ఉంటున్న ఏ రోజు గట్టిగా ఒక్క మాట కూడా వినిపించని మను మహి గురించి ఎదురింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. ఫ్లాట్ నుంచి బయలుదేరి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారు సైడ్కి ఆపి, ఛా అటు అవి బాధపడుతుంది. మను పాపం మను, ఇందులో తను చేసిన తప్పేముంది? ప్రేమించిన ఫణి అలా చేస్తే ఇప్పుడు నేను మాత్రం ఏం తక్కువ చేస్తున్నాను?
అందరి ముందు అలా తల వంచుకొని నిలబడి అని అనుకోగానే ఇంతకు ముందు ఫ్లాట్లో వాళ్ళు తొంగి తొంగి చూస్తుంటే మను తల వంచుకొని నిలబడటం కళ్ళ ముందు మెదిలి I am sorry మను అనుకుంటూ రెండు అరచేతుల్లో మొహాన్ని దాచుకొని వాళ్ళ అమ్మ వెళ్తూ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. మను మన ఇంటి పరువు, గౌరవం. తనని మనం గౌరవంగా చూసుకుంటేనే మనకి గౌరవంగా ఉంటుందని మమ్మీ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి గుర్తు చేసుకొని I am sorry mummy, నేను మన ఇంటి గౌరవాన్ని కాపాడలేకపోయాను. నేను సెల్ఫిష్ని మమ్మీ, నన్ను క్షమించు అని అన్నాడు మహి. ఆఫీస్కి వెళ్లకుండా నేరుగా అవి ఫ్లాట్కి వెళ్ళాడు మహి. పార్క్ చేసి లిఫ్ట్లోకి వెళ్ళగానే అవనికని కాల్ చేశాడు. అవనిక కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఫ్లాట్ ముందు నిలబడి చాలాసేపు డోర్ బెల్ ప్రెస్ చేశాడు మహి. ఎంతసేపు డోర్ బెల్ ప్రెస్ చేసినా, ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. డోర్ తెరుచుకోకపోవడంతో ప్లీజ్ అవి, నాకు ఒక్క అవకాశం ఇవ్వు, అసలు ఏం జరిగిందో చెప్పనివ్వు, అప్పుడు నువ్వు ఏం డెసిషన్ తీసుకుంటావో నీ ఇష్టం అన్నాడు మహి డోర్ దగ్గర నిలబడి చేత్తో తడుతూ. అయినా డోర్ ఓపెన్ చేయకపోవడంతో ఓకే, ఇప్పుడు నువ్వు కోపంలో ఉన్నావు, I know, ఇది భరించడం నీకు కష్టంగానే ఉంటుంది. మొదట్లో నాకు కూడా ఇలాగే చాలా కష్టంగా అనిపించింది. ఇప్పుడిప్పుడే వాస్తవాన్ని తట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నువ్వు కూడా సేమ్ అదే పొజిషన్లో ఉన్నావు. మెల్లగా నీ కోపం తగ్గాక కాల్ చేయి, నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోయాడు మహి. ఇంతలో లిఫ్ట్లో నుంచి వస్తున్న నిఖిల్ని చూడగానే మహికి ఎక్కడా లేని చిరాకు వచ్చేసింది. నిఖిల్ ఫోన్ చూసుకుంటూ మహిని గమనించకుండానే తనని దాటుకొని వాళ్ళ ఫ్లాట్ వైపుకి వెళ్ళిపోయాడు. మహి కూడా నిఖిల్ని అవాయిడ్ చేస్తూ అక్కడి నుంచి బయలుదేరబోతుండగా అవి ఫ్లాట్ డోర్ తెరుచుకోవడంతో ముందుకు అడుగు వేసేవాడల్లా ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఏడ్చి ఏడ్చి మొహం వాచిపోయి కళ్ళు ఎర్రగా అయిన అవి మొహం చూడగానే మహీకి చాలా బాధగా అనిపించింది. మహి చూడగానే లోపలికి వెళ్ళిపోయింది అవి. ఆమె వెనక్కి లోపలికి వెళ్ళి డోర్ వేసి I am sorry అవి అని ఆమె భుజం మీద చెయ్యి వేయబోయాడు మహి. Don't touch me అంటూ మహీకి దూరంగా జరిగింది అవనిక.
ఓకే అంటూ చెయ్యి వెనక్కి తీసుకొని thank you, నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చావు అన్నాడు మహి. అవనిక ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడింది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు జారుతూనే ఉన్నాయి. ప్లీజ్ అవి, అలా ఏడవకు. నేను నిన్ను మోసం చేయాలి అనుకోలేదు. నువ్వు ఇండియా వచ్చిన తరువాతే నాకు అర్థం అయింది మనది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, అంతకు మించినదని. నువ్వు లేని ప్రతిక్షణం నీ లోటుని చూపిస్తూ నీ మీద నాకున్న ప్రేమను తెలియజేసింది. నీ అల్లరి, అమాయకత్వం అన్నీ మిస్ అయ్యాను. ఫణి పెళ్ళికి ఇండియా రాగానే నిన్ను కలిసి నా లవ్ని ఎక్స్ప్రెస్ చేసి నువ్వు ఒప్పుకుంటే మా ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ అని ఒక నిమిషం ఆగాడు మహి. ఇల్లంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ మళ్ళీ మహీనే మాట్లాడటం మొదలుపెట్టాడు. పెళ్లి రోజు ఫణి సడన్గా ఎటో వెళ్ళిపోయాడు. కుటుంబ గౌరవం కోసం మా డాడీ నన్ను బలవంతంగా పెళ్లికి ఒప్పించారు. ఆ టైంలో ఆయన మాటని కాదనలేకపోయాను. అలా అని నిన్ను మర్చిపోలేక, తమ్ముడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం డిజెస్ట్ చేసుకోలేక నాలో నేను చిత్రవద అనుభవించాను. ఆ బాధని భరించలేక నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీకు ఎప్పటికప్పుడు నిజం చెప్పాలనుకున్నా నువ్వెక్కడ నన్ను దూరం చేస్తావో అన్న భయం నన్ను నోరు తెరవనివ్వలేదు. ప్రామిస్ అవి, పెళ్ళైనా నేను ఇంతవరకు మనుని ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. నేను ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది నిన్నే అవి అన్నాడు మహి. ఆ మాటలన్నీ విన్న తరువాత అవి కళ్ళు తుడుచుకొని ఓకే, నీ పరిస్థితిని నేను అర్థం చేసుకున్నాను. నువ్వు మనుకి దూరంగా ఉంటున్నావ్ అని కూడా నమ్ముతున్నాను. అలా అని నేను నిన్ను క్షమించినట్లు కాదు మహి. అప్పుడు తప్పక పెళ్లి చేసుకున్నాను అని అన్నావు కదా, ఇప్పుడు తనకి డివోర్స్ ఇవ్వు. నువ్వు మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యి అని అంది అవనిక. ఆ మాట వినగానే మహి షాక్ అయ్యి డివోర్స్? నో నో, నేను మనుకి డివోర్స్ ఇవ్వను అన్నాడు మహి. ఆ మాట వినగానే అవి కొంచెం షాక్గా మహి వైపు చూసి వై మహి, నువ్వు ప్రేమించింది నన్ను, పెళ్లి చేసుకోవాలనుకున్నది నన్నని ఇప్పుడేగా చెప్పావు. అందుకే మనుకి డివోర్స్ ఇవ్వు, తరువాత మనం పెళ్లి చేసుకుందాం అని అంది. హా అవి.
బట్ నేను మనూకి డివోర్స్ ఇవ్వను అన్నాడు మహి. ఏ ఎందుకు అని అడిగింది అవి. భవిష్యత్తులో ఏం జరిగినా మనూకి రివర్స్ ఇవ్వనని మా డాడీకి ప్రామిస్ చేశాను అన్నాడు మహి. వాట్ అని పెద్దగా అరిచింది అవి. ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడ్డాడు మహి. రెండు చేతులతో తల పట్టుకొని, అంటే ఇప్పుడు మనూకి డివోర్స్ ఇవ్వవు, నీ భార్య స్థానంలో తను ఉంటే మరి నన్ను ఏం చేస్తావు మహి, ఉంచుకుంటావా అని అడిగింది అవి. ఆ మాటలు అంటున్నప్పుడు అవి మనసు ఎన్ని ముక్కలు అవుతుందో భరిస్తున్న తనకే తెలుస్తుంది. అవి అని కోపంగా ఇచ్చాడు మహి. ఒక ఆడది మెడలో తాళి లేకుండా ఒక మగాడితో ఉంటే దానిని సమాజం ఎలాంటి పదాలతోనే పిలుస్తుంది మహి? రేపటి నుంచి అందరూ నన్ను నీ ఉంపుడుగత్తి అంటారు. వేరే అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నానని నా మీద దుమ్మెత్తి పోస్తారు. ఓకే ఆల్ రైట్ అంటూ చెయ్యి ఊపుతూ, ఇవన్నీ నీ మీద ప్రేమతో నేను భరించి మన బంధాన్ని ఇలాగే కంటిన్యూ చేశామే అనుకో, రేపు నా పిల్లలు మన పిల్లలు వాళ్ళకి సమాజంలో ఏమి గుర్తింపు ఉంటుంది? అందరూ వాళ్ళను చూసి ఉంచుకున్న దానికి పుట్టిన పిల్లలు అని గుచ్చి గుచ్చి చంపేస్తారు. మనం తప్పు చేసి వాళ్లకు శిక్ష ఎందుకు వేయాలి అని అడిగింది అవి. అవి అడిగిన వాటికి తన దగ్గర సమాధానం లేక మౌనంగా ఉన్నాడు మహి. అవనిక తన కన్నీళ్లు తుడుచుకుంటూ, వద్దు మహి, రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణించడం ప్రమాదకరం. నేను నీ జీవితంలో మొదటి స్థానంలో ఉండాలి అనుకున్నాను. నా భర్త ప్రేమ నాకే సొంతం అనుకునే సామాన్యమైన సగటు అమ్మాయిని. మోడలింగ్ చేస్తుంది కదా, అప్డేట్ అమ్మాయి, ఎలా అయినా బ్రతికేస్తుంది అనుకుంటే నువ్వు పొరపాటు పడినట్లే. నేను కూడా అందరి అమ్మాయిల్లాగానే సాయంత్రం కాదని మొగుడు కోసం ఎదురు చూస్తూ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి అనుకునేదాన్ని. అంతేకాని నా మొగుడు నా దగ్గరికి వస్తాడా, ఆమె దగ్గరకు వెళ్తాడా అని రోజూ టెన్షన్తో బ్రతకలేను. అందుకే చెప్తున్నాను, నువ్వు మనూకి డివోర్స్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఓకే, లేదంటే మన బంధం ఇక్కడితో ఆగిపోతుంది. ఇంకా దీనిలో మార్పు లేదు. ఇదే నా ఆఖరి నిర్ణయం అని అంటూ కారుతున్న తన కన్నీటిని తుడుచుకొని పొంగుకు వస్తున్న తన దుఃఖాన్ని గొంతులోనే అణిచివేసుకుంది అవి. మహి కూడా చాలా బాధగా గుటకలు మింగుతూ, ఇదే నీ ఫైనల్ డెసిషనా అని అడిగాడు మహి. కళ్ళు మూసుకొని గట్టిగా హా అని చెప్పింది Avanika. Okay Avi, I respect your decision. చాలా బాధగా ఉంది, చాలా చాలా బాధగా ఉంది అంటూ బ్రేక్ అవుతున్న తన వాయిస్ని కంట్రోల్ చేసుకుంటూ.
అయినా తప్పదు. నీకు ఇష్టం లేనిది నేనెప్పుడూ చేయలేదు. అలాగే ఇప్పుడు కూడా నీ డెసిషన్ని గౌరవించే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. అలా అని నిన్ను మర్చిపోతానని అనుకోకు. ఏదైనా అవసరం ఉంటే నేనున్నానని మర్చిపోకు. మనం లవర్స్ కంటే ముందు మంచి ఫ్రెండ్స్. ఆ విషయం గుర్తుపెట్టుకో. ఒక స్నేహితుడిగా నీకు ఎప్పుడు అవసరమైనా నేను నీ పక్కనే ఉంటాను అని చెప్పి చాలా బాధగా బయటకు వెళ్ళాడు మహి. మహి వెళ్ళగానే అప్పటి వరకు అణుచుకున్న బాధంతా ఒక్కసారిగా బయటకు రావడంతో పెద్దగా ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది అవనిక. ముక్కలైన ఆమె హృదయం ఎప్పటికీ అతికెనో మరి. బయటకు వెళ్ళి తన కారులో కూర్చున్న మహీకి కూడా కళ్ళ వెంట నీళ్లు ఆగలేదు. అల్లరిగా చలాకీగా ఉంటూ తన మనసులో ముద్ర వేసుకున్న అవి జ్ఞాపకాలను తలుచుకొని బాధపడుతూనే I hate you Phani, I really hate you, ఇదంతా నీ వల్లే అని ఏడుస్తూ స్టీరింగ్ మీద తలవాల్చాడు మహి. అక్కడ మను పరిస్థితి కూడా వీళ్ళకి అతీతమేమీ కాదు. ప్రేమ దూరం అయినప్పుడు, ప్రేమించిన వాళ్ళు దూరం అయినప్పుడు ఎంత బాధగా ఉంటుందో అనుభవించింది కాబట్టి ఇప్పుడు అవనిక బాధ, మహి బాధ అర్థం అవుతూ దీనికంతటికీ తనే కారణం అనుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూనే ఉంది. రాత్రి 10 గంటలు అవుతుండగా కీస్ లేకపోవడంతో డోర్ బెల్ ప్రెస్ చేశాడు మహి. మహి దగ్గర కీస్ లేవని హాల్లోనే కూర్చున్నామని డోర్ బెల్ మోగగానే వెళ్ళి డోర్ తీసింది. డోర్ తీయగానే గుప్పుమంటూ వచ్చిన ఆల్కహాల్ స్మెల్కి ఒక్కసారిగా ముక్కు రుద్దుకొని మహి వైపు చూసింది. పూర్తిగా మత్తులో ఉన్న అతడిని చూసి మహి గారు మీరు డ్రింక్ చేశారా అని ఆశ్చర్యంగా అడిగింది మను. అప్పటి వరకు గోడకు ఆనుకొని నిలబడిన మహి మను మాటలకి బలవంతంగా కళ్ళు తెరిచి చూసి పిచ్చిగా నవ్వుతూ లోపలకు అడుగు పెట్టబోయి తడబడగానే మను గట్టిగా పట్టుకొని మహి గారు జాగ్రత్త అని అంది. అయిపోయింది మను. ఈ రోజుతో నా జీవితం మొత్తం సంకనాకిపోయింది. మా తమ్ముడు, డాడీ ఇద్దరూ కలిసి నన్ను ఎక్కడ నిలబెట్టారో చూడు అని మత్తు మత్తుగా మాట్లాడాడు మహి. మహి మత్తుగా మాట్లాడుతున్నా అందులో బాధ మనుకి స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. పాపం అవి మను, తనకేం తెలియదు. నాతోనే జీవితం అనుకుంది. ఇప్పుడు చూడు ఎలా ఏడుస్తుందో. నేను కావాలని చేయకపోయినా తన ఏడుపుకు కారణం అయ్యాను. తన మనసు ముక్కలు చేశాను. ఇప్పుడు ఫణికి నాకు పెద్ద తేడా ఏం లేదు. ఎంతైనా ఒక రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళం కదా. వాడేమో నీ మనసు ముక్కలు చేశాడు. నేనేమో అవి మనసు ముక్కలు చేశాను.
అంతా అయిపోయింది మను, నా ప్రేమకి ఎండ్ కార్డు పడిపోయింది అంటూ సోఫాలో పడిపోయాడు మహి. ఎప్పుడూ ధైర్యంగా హుందాగా ఉండే మహి ఇలా మత్తుగా దిగులుగా అయిపోవడం చూసి మను కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. అతడిని ఆ పరిస్థితుల్లో చూసి ఏదో జరగరానిది జరిగిందని అర్థం చేసుకొని I am sorry Mahi, so sorry అని ఏడుస్తూనే మెడలో టై, కాళ్లకు ఉన్న షూస్ తీసి కాళ్ళు పైన పెట్టి తల కింద దిండు పెట్టి కిచెన్లోకి వెళ్ళి మజ్జిగ చేసి తీసుకువచ్చి బలవంతంగా లేపి తాగించింది మను. I am sorry అవి, నాకు నిన్ను పెళ్లి చేసుకునే అర్హత లేదు, నన్ను క్షమించు, నేను మన ఊరిని వదిలిపెట్టి పెట్టలేను అంటూ మత్తులోనే కలవరిస్తూ మను భుజం మీదే తలవాల్చి పడుకున్నాడు మహి. మహి అంత బాధలో ఉన్నాడని తనకి తెలియకుండానే తలలో చెయ్యి పెట్టి నిమురుతూ ఏడుస్తూనే నుదురు మీద ముద్దు పెట్టింది మను. ఇంకా ఉందండి ఈ వీడియో కంటిన్యూషన్, నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, సీరియస్లీ ఈరోజు వాళ్ళ ముగ్గురిని చూస్తుంటే నా కళ్ళ వెంట నీళ్లు ఆగలేదు. విధి ఎంత విచిత్రమైనదో కదా, మనిషిని ఎలాంటి బంధాల్లో ఇరికించేస్తుందంటే వాళ్ళు కావాలి అనుకున్నా అందులో నుంచి బయటపడలేరు. పాపం అవికి పేరెంట్స్ కూడా దగ్గర లేరు. ఎవరైనా ఓదార్చే వాళ్ళు ఉంటే బాగుండేది. త్వరగా అతను ఈ బాధ నుంచి బయటపడి తన కెరీర్లో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందు ఉంటాయండి. Thank you friends.